అయితే ఈరోజు వీడియోలో మనం చూడబోయే శారీస్ అయితే లైట్ వెయిట్ శారీస్ అండి. ఇవి ఇవి డైలీ వేర్గా కానీ ఆఫీస్ వేర్ పర్పస్గా కానీ మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలో నేను డ్రేప్ చేసిన ఈ వైన్ కలర్ శారీ అయితే కనుక ఇదేనండి లైట్ వెయిట్ శారీ. శారీ అంతా కూడాను షిమ్మర్ జరీ లైన్స్ అయితే వచ్చేసింది ఈ విధంగాను. ఈ విధంగా షిమ్మర్ జరీ లైన్స్ అయితే వచ్చేసింది. అలానే పళ్ళు అయితే సపరేట్గా ఏమీ లేదండి, ఇలా టజిల్స్ తోటి హైలైట్ చేశాడు ఈ విధంగాను. మంచి టజిల్స్ అయితే ఇచ్చేసాడండి, క్లాసీగా ఉన్నాయి టజిల్స్. శారీ అంతా కూడాను ప్లెయిన్ శారీ ఏనండి, పళ్ళు అయితే ఏమీ లేదు. అయితే బ్లౌజ్ అయితే మాత్రం హెవీ బ్లౌజ్ అయితే వచ్చింది ఈ విధంగా. మంచి lemon yellow colour contrast heavy blouse అండి. ఫ్లోరల్ బంచెస్ అయితే వచ్చింది. బ్లౌజ్ అంతా కూడా చక్కగా ఫ్లోరల్ బంచెస్తో హైలైట్ చేశాడు. అలానే కట్ వర్క్ బార్డర్ అండి, స్కాలప్ బార్డరు, హ్యాండ్ పర్పస్ గాను ఈ విధంగా ఉంటుంది బ్లౌజు. ప్లెయిన్ శారీ కదండి, బ్లౌజ్ అయితే హెవీగా అయితే వచ్చింది ఈ విధంగా. మంచి లెమన్ ఎల్లో కలర్ అండి. ఈ బ్లౌజెస్ మనం వేరే వాటి మీద కూడా పేరప్ చేసుకుంటే బాగుంటాయి. ఈ విధంగా ఉంటుంది, క్లాసీగా ఉందండి బ్లౌజ్ అయితే, మంచి డిజైనర్ బ్లౌజ్ లాగా ఉంది. శారీ అయితే సింపుల్గా వచ్చింది, బ్లౌజ్ అయితే హెవీగా అయితే ఇచ్చా ఇచ్చారు. ఈ విధంగా ఉంటుంది శారీ అయితే మాత్రం లైట్ వెయిట్గా ఉంటుందండి. మంచి వైన్ కలర్ ఇది, చాలా బాగుంది. శారీ ప్రైస్ చూసుకుంటే కనుక six hundred ninety nine rupees అండి. షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుంది మన దగ్గర. శారీ నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అలానే మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine three nine one seven five double one five one అండి. మీకు ఈ శారీ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కు సెండ్ చేయండి. అలానే శారీ అనేది డ్రేప్ చేసుకుంటే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో అవైలబుల్గా ఉన్న కలర్స్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ కలర్ అయితే మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఈ విధంగా మంచి బాటిల్ గ్రీన్ కలర్కి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఈ విధంగా ఉంటుందండి. శారీ అంతా కూడాను ఇంకా ఇంతేనండి, ప్లెయినే, షిమ్మర్ జరీ లైన్స్, ఈ విధంగా టజిల్స్. శారీ అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మెరూన్ కలర్ అండి, ఇది మెరూన్ కలర్. బ్లౌజ్ అయితే ఈ విధంగా. శారీ డ్రేప్ చేసుకుంటే కనుక ఈ విధంగా వస్తుందండి. అయితే సిఓడి ఆప్షన్ అయితే లేదు friends, only GPay or PhonePe చేయాలి. ప్రీ పేమెంట్ చేసి మీరు మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. నేవీ బ్లూ కలరు ఈ విధంగా షిమ్మర్ జరీ లైన్స్ ఈ విధంగా వచ్చిందండి బ్లౌజ్.
నెక్స్ట్ అయితే ఇది మిర్చి రెడ్ అండి కొంచెం. దీనికి కూడా ఇదే blouse, same blouse contrast cut work border తోటి. ఈ శారీస్ అన్నిటికీ కూడా బ్లౌజేనండి, మంచి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది హైలైట్గా. ప్రైస్ వచ్చేసి six hundred ninety nine rupees అండి. డార్క్ గ్రీన్ అయితే కాదు, ఇది ఈ గ్రీన్ కలర్ అండి. అయితే ఈ ఒక్క శారీకి మాత్రం బ్లౌజు డిఫరెంట్గా ఇచ్చేసాడు కాంట్రాస్ట్గా. శారీస్ అన్నీ కూడా బాగున్నాయండి, లైట్ వెయిట్గాను. ఆఫీస్ వేర్ పర్పస్ కానీ లేదంటే డైలీ వేర్ కానీ మనం యూజ్ చేసుకోవడానికి అయితే కంఫర్టబుల్గా ఉంటాయి. మీకు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. Within five to seven working డేస్లో అయితే మీకు శారీ అనేది రీచ్ అవుతుంది. Thank you అండి. Thank you so much for watching this video. ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. Thank you అండి.